అందరికీ స్వాగతం.
గత కొన్ని చర్చల్లో మనం అబ్రహాము జీవితంలోని అద్భుతమైన ఘట్టాలను చూశాం. దేవుని పిలుపు, ఆ వాగ్దానాలు, చివరికి ఇస్సాకు పుట్టినప్పుడు ఆ గుడారాల్లో నిండిన నవ్వులు.
అవును, ఒక గొప్ప సంతోషకరమైన సమయమది.
కాని ఈరోజు ఆ నవ్వులన్నీ ఆగిపోయిన ఒక నిశ్శబ్దమైన, చాలా బరువైన ఘట్టంలో అడుగుపెడుతున్నాం.
ఆదికాండము ఇరవై మూడవ అధ్యాయం, శారా మరణం.
అవును, ఇది చదవడానికి ఒక భూమి కొనుగోలు ఒప్పందంలా ఉంటుంది, చాలా పొడిగా. కొన్ని పేర్లు, ఒక సంభాషణ, ఒక వెల, ఇంతేనా అనిపిస్తుంది.
కరెక్ట్. చాలా సాంకేతికంగా ఒక లీగల్ డాక్యుమెంట్లాగా అనిపిస్తుంది.
కాని ఆ పొడి అక్షరాల వెనుక అసలు కథ వేరే ఉంది. విశ్వాసం, దేవుని వాగ్దానం
మరియు పునరుద్ధానం గురించిన ఒక గొప్ప నిరీక్షణ, ఒక గొప్ప సత్యం దాగి ఉందందులో.
సరే, ఈ ఒప్పంద పత్రం లోపల దాగి ఉన్న ఆ ఆత్మీయ సంపదను బయటకు తీద్దాం. ఈ కథలో దేవుని మంచితనం, ఆయన గొప్పతనం, మరి ఆయన ప్రేమ ఎలా బయటపడ్డాయో చూద్దాం.
తప్పకుండా. మొదటి వచనం నుండే మొదలు పెడదాం. శారా నూట ఇరవై ఏడేండ్లు బ్రతికెను. ఇవి శారా బ్రతికిన సంవత్సరములు.
ఇక్కడే ఒక ఆసక్తికరమైన విషయం ఉంది కదా. బైబిల్లో మరణించినప్పుడు ఇంత స్పష్టంగా వయస్సు చెప్పబడిన ఏకైక స్త్రీ శారా మాత్రమే.
అవును, హవ్వా, రెబెకా, రాహేలు ఎందరో ముఖ్యమైన స్త్రీలున్నారు. కాని ఈ గౌరవం శారాకు మాత్రమే దక్కింది.
ఎందుకంత ప్రత్యేకత?
అంటే ఇది పరిశుద్ధాత్మ ఆమెకిచ్చిన ఒక గొప్ప గౌరవమనమాట. ఆమె కేవలం అబ్రహాము భార్య కాదు, దేవుని నిబంధనలో, ఆ వాగ్దానంలో ఆమె ఒక కీలకమైన భాగస్వామి.
వాగ్దానపుత్రుణ్ణి కన్న తల్లి.
కరెక్ట్. అందుకే ఆమె జీవితం అంత విలువైనది. ఆ సమయంలో అబ్రహాము వయసు నూట ముప్పై ఏడు, ఇస్సాకు వయసు ముప్పై ఏడు. అంటే ఆ అసాధ్యమైన వాగ్దానం నెరవేరిన తరువాత ఆ కుటుంబం ముప్పై ఏడు సంవత్సరాల పాటు ఆ సంతోషాన్ని చూసింది.
రెండో వచనంలో కనాను దేశం మందలి కిరియతర్బాలో, అనగా హెబ్రోన్లో శారా చనిపోయెను అని ఉంది. ఈ ప్రదేశం గురించి చెప్పండి. ఇక్కడ కూడా ఏదో లోతైన అర్థముందా?
ఖచ్చితంగా ఉంది. చూడండి, ఆ ప్రదేశానికి రెండు పేర్లున్నాయి. ఆ రెండు రెండు విభిన్నమైన ప్రపంచాలను సూచిస్తాయి.
అవేంటి?
కిరియతర్బ అంటే నలుగురి పట్టణం. బహుశా ఆ ప్రాంతాన్ని పరిపాలించిన నలుగురు గొప్ప యోధుల పేరుమీద వచ్చి ఉండవచ్చు. అది అన్యుల బలానికి, శక్తికి ఒక చిహ్నం.
ఓకే, మరి హెబ్రోను?
హెబ్రోను అనే పదానికి అర్థం స్నేహం లేదా సహవాసం. ఇది అబ్రహాముకున్న గొప్ప బిరుదును గుర్తుచేస్తుంది.
దేవుని స్నేహితుడు. వావ్! అంటే ఆమె అన్యుల శక్తి కేంద్రంలో మరణించింది, కాని దేవునితో స్నేహమున్న ప్రదేశంలోనే మరణించింది.
అంతేకాదు, ఆమె ఊరులోనో హారానులోనో ఐగుప్తులోనో కాదు,
దేవుడు వాగ్దానం చేసిన దేశంలోనే మరణించింది. కాని ఇక్కడే అసలు సమస్య మొదలవుతుంది. ఆ వాగ్దాన దేశంలో అబ్రహాముకు కనీసం
ఏమీ లేదు.
సొంత స్థలం లేదు.
తన భార్యను పాతిపెట్టడానికి కూడా సొంత స్థలం లేదు.
అదే కదా ఆశ్చర్యం. ఆ వైరుధ్యమే ఈ మొత్తం అధ్యాయాన్ని నడిపిస్తుంది. ఇక రెండవ వచనం చివరి భాగం చూడండి. అప్పుడు అబ్రహాము శారా నిమిత్తము ప్రలాపించుటకును ఏడ్చుటకును వచ్చెను.
విశ్వాస పితరుడైన అబ్రాహాము తన దుఃఖాన్ని అస్సలు అణుచుకోలేదు, బహిరంగంగా ఏడ్చాడు. అంటే విశ్వాసమంటే భావోద్వేగాలను అణుచుకోవడం కాదన్నమాట.
అస్సలు కాదు. నిజానికి హీబ్రూ భాషలో ఇక్కడ రెండు వేర్వేరు పదాలు ఉపయోగించారు. ఒకటి బహిరంగంగా, సంప్రదాయబద్ధంగా ప్రలాపించడం.
ఓకే.
రెండవది వ్యక్తిగతంగా హృదయంలోంచి వచ్చే కన్నీళ్లు కార్చడం, అంటే నిజంగా ఏడవడం. అబ్రహాము ఈ రెండూ చేశాడు.
ఇది మనకు ఏం నేర్పిస్తుంది?
దేవుడు మన భావోద్వేగాలను అర్థం చేసుకుంటాడు, వాటిని గౌరవిస్తాడు. దుఃఖించడం బలహీనత కాదు, అది ప్రేమకు నిదర్శనం.
ఆ తర్వాత మూడో వచనంలో ఒక ముఖ్యమైన మలుపు కనిపిస్తుంది. అబ్రహాము చనిపోయిన తన భార్య ఎదుట నుండి లేచి నిలువబడెను. ఇది చిన్న వాక్యమైనా ఇందులో చాలా బలముంది.
అవును, అతను దుఃఖంలోనే మునిగిపోలేదు. ఏడ్చాడు, కాని అక్కడే ఆగిపోలేదు.
బాధ్యత వైపు అడుగువేశాడు.
కుమారులతో మాట్లాడటానికి వెళతాడు. అక్కడ అతను తనను తాను ఎలా పరిచయం చేసుకున్నాడో చూడండి. నాలుగో వచనం. నేను మీలో పరదేశీని, యాత్రికుడను.
దీనర్థమేమిటి? అతనక్కడ చాలా సంవత్సరాలుగా ఉంటున్నాడు కదా.
హీబ్రూలో గేర్వితో షౌ అనే మాట వాడారు. అంటే నేను మీ మధ్య నివసిస్తున్నాను, కాని చట్టపరంగా నాకిక్కడ ఎలాంటి హక్కులు లేవు, నేను బయటివాడిని అని చాలా వినయంగా ఒప్పుకుంటున్నాడు.
ఇది ప్రతి విశ్వాసి యొక్క గుర్తింపు లాంటిది. మనం ఈ లోకంలో ఉన్నాం కాని
ఈ లోకానికి చెందినవాళ్లం కాదు. మన పౌరసత్వం పరలోకంలో ఉంది.
అబ్రహాము తను తాను పరదేశీగా చూసుకున్నాడు. కాని ఆ హేతుకుమారులు అతన్ని అలా చూడలేదు కదా.
అస్సలు చూడలేదు. ఆరో వచనంలో వారి జవాబు ఆశ్చర్యంగా ఉంటుంది. మా ఏలినవాడా, మా మాట వినుము. నీవు మా మధ్య దేవుని యొద్ద నుండి వచ్చిన ప్రధానుడవు.
దేవుని ప్రధానుడవు. అద్భుతమైన మాట అది.
అబ్రహాముకు అక్కడ భూమి లేదు, సైన్యం లేదు, రాజకీయ అధికారం లేదు. అయినా సరే
అన్యులైన ఆ ప్రజలు అతనిలో ఏదో ఒక దైవికమైన అధికారాన్ని, గొప్పతనాన్ని చూశారు.
కరెక్ట్. అతని ప్రవర్తన, అతనిపై ఉన్న దేవుని ఆశీర్వాదం వారికి స్పష్టంగా కనిపించాయి.
అంటే ఆదికాండం పన్నెండులో దేవుడు నీ పేరును గొప్ప చేయుదును అనిచ్చిన వాగ్దానం ఇక్కడ నెరవేరుతోంది.
అవునవును. అందుకే వారు తమ సమాధుల్లో శ్రేష్టమైన దాన్ని ఎంచుకోమని చాలా ఉదారంగా ఆఫరిచ్చారు.
కాని ఆ ఆఫర్లో ఒక సమస్య ఉంది. వారు సమాధిని వాడుకోవడానికి అనుమతిస్తున్నారు.
కాని యాజమాన్యాన్ని ఇవ్వడం లేదు. అది కేవలం ఒక తాత్కాలిక సహాయం. అబ్రహాముకు కావలసింది శాశ్వతమైన హక్కు.
ఇక్కడే అసలు సంభాషణ మొదలవుతోంది. ఏడు నుండి పదహారు వచనాలు చదువుతుంటే ఒక చాకచక్యమైన వ్యాపార ఒప్పందంలా అనిపిస్తోంది. అబ్రహాము వారి దయను తిరస్కరించి మక్పేలా గుహను కొనాలని అడిగాడు. అది కూడా దాని పూర్తి వెల ఇచ్చి కొంటానన్నాడు.
ఎందుకు అతను ఉచితంగా వచ్చిందని కాదన్నాడు?
ఎందుకంటే అరువు తీసుకున్నది ఎప్పటికీ మనది కాదు. దేవుని వాగ్దానంపై ఆధారపడిన వ్యక్తి మనుషుల దయపై ఆధారపడకూడదని అబ్రహాముకు తెలుసు. తన భార్య సమాధిపై ఎవరికీ అధికారమివ్వాలనుకోలేదు.
తరువాత పొలం యజమాని ఎఫ్రోను నీడుకొచ్చి, లేదు, నా ఏలినవాడా, ఆ పొలాన్ని గుహను నీకు బహుమతిగా ఇస్తున్నాను అని చాలా గొప్పగా చెప్పాడు. ఇది వినడానికి చాలా మంచి మాటలా ఉంది.
ఆ అది ఆనాటి మధ్యప్రాచ్య సంస్కృతిలో ఒక సాధారణ సంభాషణ పద్ధతి. కాని దాని వెనుక ఒక చిన్న చట్టపరమైన ఎత్తుగడ ఉంది.
అదేంటి?
ఆ రోజుల్లో భూమిపై పన్నులు, రాజుకు చేయాల్సిన సేవలు వంటి బాధ్యతలుండేవి. ఎఫ్రోను కేవలం గుహను కాకుండా పొలం మొత్తాన్ని బహుమతిగా ఇస్తానని చెప్పడం ద్వారా ఆ బాధ్యతలన్నిటినీ అబ్రహాము మీదకు నెట్టాలని చూస్తున్నాడు.
ఓ, అలాగా. ఆ తరువాత పదిహేనవ వచనంలో అసలు విషయం చెప్పాడు. ఆ భూమి నాలుగు వందల తులముల వెండి వెలగలది అని చాలా తేలిగ్గా అన్నాడు. కాని నాలుగు వందల తులముల వెండి అంటే చిన్న మొత్తం కాదు కదా?
అస్సలు కాదు. అది ఆ రోజుల్లో ఒక రాజు చెల్లించగల మొత్తం. ఒక సాధారణ కూలీకి అది దాదాపు నలభై సంవత్సరాల జీతం.
అంతెక్కువ?
అవును. ఇర్మియా ఒక పొలాన్ని పదిహేడు తులములకు, దావీదు ఒక కళ్ళాన్ని యాభై తులములకు కొన్నారు. దానితో పోలిస్తే ఇది చాలా చాలా ఎక్కువ వెల. ఎఫ్రోను అబ్రహాము అవసరాన్ని సొమ్ము చేసుకోవాలని చూశాడు.
కాని అబ్రహాము ప్రవర్తన చూడండి. అతను బేరమాడలేదు, ఫిర్యాదు చేయలేదు. పదహారవ వచనం, అబ్రహాము ఎఫ్రోను మాట విని నాలుగు వందల తులముల వెండి తూచి అతనికిచ్చెను.
దేవుని వాగ్దానానికి ఒక చిన్న పునాది వేయడం కోసం, తన భార్యకు గౌరవమివ్వడం కోసం, భవిష్యత్ తరాలకు ఒక హక్కును స్థాపించడం కోసం అతను ఎంతటి మూల్యాన్నైనా చెల్లించడానికి వెనుకాడలేదు.
ఈ పూర్తి వెల చెల్లించడమనే అంశం మనకు మరొక గొప్ప సత్యాన్ని గుర్తుచేస్తోంది.
కరెక్ట్. మన విమోచనం కోసం కూడా ఒక పూర్తి వెల చెల్లించబడింది. అది వెండి బంగారాలతో కాదు,
క్రీస్తు అమూల్యమైన రక్తంతో.
అవును.
ఇక చివరి భాగానికి వద్దాం. పదిహేడు నుండి ఇరవై వచనాలు ఒక చట్టపరమైన దస్తావేజులా నమోదు చేయబడ్డాయి. పొలం, గుహ, సరిహద్దులు, చివరికి ఆ పొలంలోనున్న చెట్లన్నీయు అని కూడా వివరంగా రాశారు. చెట్లను కూడా ఎందుకంత ప్రత్యేకంగా ప్రస్తావించారు?
ఇది ఈ వృత్తాంతం యొక్క చారిత్రక విశ్వసనీయతకు ఒక గొప్ప రుజువు.
ఎలా?
ఆ కాలంలోని హిత్తీల చట్టాల ప్రకారం భూమి అమ్మకపు ఒప్పందంలో చెట్ల సంఖ్యను పేర్కొనడం తప్పనిసరి. ఆ చిన్న వివరాలను పరిశుద్ధాత్మ ఇక్కడ నమోదు చేయడం ద్వారా ఇది కల్పిత కథ కాదు, చారిత్రక వాస్తవం అని మనకు చెబుతోంది.
పదిహేడవ వచనంలో అబ్రహాముకు స్వాస్థ్యముగా స్థిరపరచబడెను అనుంది.
ఈ స్థిరపరచబడను అనే పదానికి ఏదైనా ప్రత్యేకత ఉందా?
చాలా ఉంది. హీబ్రూలో అక్కడ వాడిన పదం వయాకోమ్. దానికి ఒక అర్థం చట్టపరంగా స్థిరపరచబడింది.
ఓకే.
కాని అదే పదానికి లేవడం లేదా నిలబడడం అనే అర్థం కూడా ఉంది.
వావ్!
అంటే పునరుత్థానానికి ఒక అద్భుతమైన సూచన. అబ్రహాము ఒక సమాధిని కొనలేదు. అతను పునరుత్థానం అనే నిరీక్షణకు ఒక పునాది వేశాడు. ఆ భూమి స్థిరపర్చబడింది. ఒకరోజు ఆ సమాధిలో ఉన్నవారు కూడా లేచి నిలబడతారని సూచిస్తోంది.
సరే, ఇప్పుడు అన్నిటినీ కలిపి చూద్దాం. ఒక శవయాత్ర, ఒక భూమి కొనుగోలు. ఈ పొడి వివరాల ద్వారా దేవుని గుణగణాలు ఎలా వెల్లడయ్యాయి?
మొదటిది దేవుని మంచితనం. ఆయన శారాను మరణంలో కూడా గౌరవించాడు. ఆమెను ఏదో ఒక అనామక సమాధిలో కాకుండా తన వాగ్దాన దేశంలో తన కుటుంబానికి శాశ్వతమైన హక్కుగా మారిన స్థలంలో విశ్రాంతి తీసుకునేలా చేశాడు.
ఇది ఆమె విశ్వాసానికి దేవుడిచ్చిన గౌరవం.
అవును. రెండవది దేవుని గొప్పతనం లేగా ఆయన సర్వాధిపత్యం.
చూడండి, దేవుడు ఒక వ్యక్తిగత దుఃఖాన్ని, ఒక కుటుంబ విషాదాన్ని తన జాతీయ ప్రణాళికలో ఒక కీలకమైన అడుగుగా మార్చాడు.
కరెక్ట్. మానవ దృష్టికి అది ఒక సమాధి కొనుగోలు. కాని దైవిక దృష్టిలో అది వాగ్దాన దేశంలో ఇశ్రాయేలుకు దక్కిన మొట్టమొదటి చట్టపరమైన హక్కు. ఒక సమాధి ఒక దేశానికి పునాది.
అద్భుతం.
మూడవది దేవుని ప్రేమ. అబ్రహాము తన భార్య శరీరం కోసం ఎంత శ్రద్ధ చూపించాడో చూడండి. అది దేవుడు మన శరీరాలను కూడా ఎంత విలువైనవిగా ఎంచుకుంటాడో చూపిస్తుంది.
మన శరీరాలు కేవలం మట్టిలో కలిసిపోవడానికి కాదు.
అవి క్రీస్తు రాకడలో మహిమ శరీరాలుగా మార్చబడటానికి గౌరవంగా విత్తబడతాయి.
ఇప్పుడు ఈ కథను ఒకసారి ఊహించుకుందాం. మమ్రేలోని ఆ పెద్ద సింధూర వృక్షాల కింద ఉన్న ఆ గుడారాల శిబిరం అరవై సంవత్సరాల్లో మొదటిసారిగా నిశ్శబ్దంగా ఉంది. ఆ నవ్వులు ఆగిపోయాయి.
ఎడారులను దాటిన రాజులను ఎదిరించిన యువరాణి శారా ఇప్పుడు లేదు.
దేవదూతలతో మాట్లాడిన, దేవునితో బేరమాడిన అబ్రహాము ఆ గుడారంలో ధూళిలో కూర్చున్నాడు. అతని గడ్డం కన్నీళ్లతో తడిసుంది. దేవుని స్నేహితుడు ఒంటరిగా ఉన్నాడు.
అతని ప్రపంచం తలక్రిందులైంది.
కాని అతన్ని చూడండి, నెమ్మదిగా ఆ నూట ముప్పై ఏడు ఏళ్ల వృద్ధుడు లేచి నిలబడ్డాడు. దుమ్ము దులుపుకున్నాడు. ఒక కర్తవ్యం నెరవేర్చడానికి హెబ్రోను యొక్క రాతి గోడల వైపు నడిచాడు.
పట్టణ గవిని దగ్గర గుమిగూడిన ప్రజలు, మా ఏలినవాడా, నీవు దేవుని ప్రధానుడవు, మా శ్రేష్ఠమైన సమాధులను తీసుకో అని గౌరవంగా అన్నారు. అది చాలా సులభమైన మార్గం.
కాని అబ్రహాము తల ఊపాడు. ఒక పొలం చివర ఉన్న మక్పేలా గుహను చూపించి, నేను పూర్తి వెల చెల్లిస్తాను అన్నాడు.
ఎఫ్రోను రాజుల సొమ్ముకు సమానమైన వెల చెప్పినప్పుడు అందరూ ఆశ్చర్యపోయి ఉండవచ్చు. కాని అబ్రహాము తడుముకోలేదు. వెండిని తూచి ఇచ్చాడు.
ఎందుకు?
ఒక గొయ్యి కోసం అంత సంపదెందుకు ఖర్చు చేశాడు?
ఎందుకంటే అతను కేవలం ఒక భార్యను పాతిపెట్టడం లేదు, అతను ఒక జెండాను పాతుతున్నాడు. అతను మరణంతోనే ఇలా అంటున్నాడు, ఈ దేశం మాది, దేవుడు వాగ్దానం చేశాడు, ఒకరోజు ఈ గుహ తెరుచుకుంటుంది, నా శారా తిరిగి లేస్తుంది.
ఈ కథలో మనకు రెండు ముఖ్యమైన సమాధులు కనిపిస్తాయి. ఒకటి హెబ్రోనులోని మక్పేలా గుహ. అది పితరుల ఎముకలతో నిండి ఉంది, వారు నిరీక్షిస్తున్నారు.
రెండవది యెరూషలేము బయట ఉన్న ఒక సమాధి, అది ఖాళీగా ఉంది.
ఆ ఖాళీ సమాధే మక్పేలాలో ఉన్నవారి నిరీక్షణకు గ్యారంటీ.
కరెక్ట్. యేసు లేచినందున ఒకరోజు మక్పేలా కూడా ఖాళీ చేయబడుతుంది. సమాధి ముగింపు కాదు, అది ఒక ద్వారం మాత్రమే.
అబ్రహాము ఆ కొనుగోలు దేవుని వాగ్దానంలో పెట్టిన ఒక గొప్ప పెట్టుబడి. ఇది మనల్ని మనం ప్రశ్నించుకునేలా చేస్తుంది. మనం దేనిలో పెట్టుబడి పెడుతున్నాం? మన నాలుగు వందల తులుముల వెండిని, అంటే మన సమయాన్ని, సంపదను, శక్తిని శాశ్వతమైన ఫలితాలనిచ్చే వాటికోసం ఉపయోగిస్తున్నామా?
మనం కూడా దుఃఖిస్తాం, కాని నిరీక్షణ లేనివారి వలె కాదు అని వాక్యం చెబుతుంది. అబ్రహాము వలె మనమీ లోకంలో పరదేశులం. మన నిజాయితీ, మన ప్రవర్తన మన చుట్టూ ఉన్నవారు మనల్ని దేవుని ప్రజలు అని గుర్తించేలా చెయ్యాలి.
తుది ఆలోచన. ఈ రోజుకి ఆ మక్పేలా గుహ హెబ్రోన్లో ఉంది. ఆ పితర్ల ధూళి ఇంకా అక్కడే ఉంది, బూరశబ్దం కోసం ఎదురుచూస్తోంది. వారి నిరీక్షణ అబ్రహాము కొన్న దస్తావేజుపై కాదు, ఆ ఖాళీ సమాధిపై ఆధారపడి ఉంది.
సరిగ్గా చెప్పారు.
మా తదుపరి చర్చ కోసం చూస్తూ ఉండండి. ఈ విశ్లేషణ మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్మితే దయచేసి మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.